రైట్, ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అని ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఆ శాఖ వారు చూస్తూ ఉన్నారు. వారికి మరీ ముఖ్యంగా ఈ ఓల్డ్ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా రెనోవేట్ చేసి హెరిటేజ్ సంబంధించినటువంటి బిల్డింగ్స్, లోపల ఇంకా మీనియేచర్ బిల్డింగ్ కూడా ఉంది. మొత్తం అంతా అవతల గేటు కూడా మూసీ నదికి సంబంధించినటువంటి మెయిన్ గేటు మూసీ నది నుంచే ఉంది. దీనికి భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మూసీ రీజర్వేషన్ కార్యక్రమం కూడా చేయబోతా ఉంది. దాంట్లో భాగంగా ఆ ప్రధాన ద్వారాన్ని కూడా భవిష్యత్తులో అదంతా డెవలప్ చేసిన తర్వాత అటు నుంచి ఓపెన్ చేసే కార్యక్రమం కూడా చేయబోతా ఉంది. ఇది దీనికి కావాల్సిన హెరిటేజ్ రెనోవేషన్ కావాల్సినటువంటి సంస్థలకి కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి మ్యాచింగ్గా కొంత గ్రాంట్ డబ్బులు కావాలంటే కూడా దాన్ని కూడా ఏర్పాటు చేశాము. అట్లాగే భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ కోసం కూడా ఇక్కడ దాదాపు ఐదు వందలు ఐదు వందల నలభై కోట్లతో ఒక five forty crores five hundred and forty క్రోర్స్తో ఈ యూనివర్సిటీ విద్యార్థులు చదువుకోవటానికి కావాల్సిన విధంగా ప్రాపర్ క్లాస్ రూమ్స్, అకామిడేషను అన్నీ ఏర్పాటు చేయడం కోసం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. దీనికి సంబంధించి మొదటి విడతగా ఆ హెరిటేజ్ బిల్డింగ్ సంబంధించి రెనోవేషన్ చేయడం కోసం మ్యాచింగ్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పదిహేనున్నర కోట్లు అంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ క్రోర్స్ కావాలని అడిగారు. అట్లాగే ఇంకొక వర్క్ స్టార్ట్ చేయడానికి ఇమ్మీడియట్గా ఒక హండ్రెడ్ క్రోర్స్ కావాలని అడిగారు. ఆ రెండింటి కూడా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ రెండు నిధులు కూడా వెంటనే ఏర్పాటు చేస్తుంది. దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం గత కొన్ని సంవత్స కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి గారు చూస్తున్నటువంటి సాంఘిక ఎస్సీ డెవలప్మెంట్ శాఖ, ట్రైబల్ వెల్ఫేర్ శాఖ సంబంధించి వారు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఈ రెండు వెల్ఫేర్ శాఖలకు సంబంధించి ఎస్సీ సబ్ ప్లాన్ నుంచి ఎస్టీ సబ్ ప్లాన్ సంబంధించిన నిధుల్ని వారు కొన్ని ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల కోసం ఒక ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రకటించమని నాకు సమాచారం అందించారు. ఈ యాక్షన్ ప్లాన్ అంతా వారిదే. దీనికి సంబంధించి చాలామంది నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఒక పక్కన, ఇంకో పక్కన స్వయం ఉపాధితో ప్రయత్నం చేసుకోవాలనే ఆశ ఇంకో పక్కన. ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి క్యాలెండర్ అనౌన్స్ చేసి దాని ద్వారా రిక్రూట్మెంట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. దాంతోపాటు సైమల్టేనియస్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్తో కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి వాళ్ళ కోసం పది సంవత్సరాలుగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని, ట్రైబల్ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి, బీసీ వెల్ఫేర్కి సంబంధించి పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. సో ముఖ్యమంత్రి గారు ఈ రెండు శాఖలు చూస్తున్నారు. దాంతోపాటు పొన్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ శాఖను వారు చూస్తున్నారు. వారు ఇద్దరు కలిసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. సో దాంట్లో భాగంగా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి, బీసీ మైనార్టీస్ కార్పొరేషన్ సంబంధించి కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక్కొక్కళ్ళకి ఆ సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే స్కీమ్స్ని కొన్నిటిని ఐడెంటిఫై చేశారు. స్కీమ్స్తో పాటు ఒక్కొక్క స్కీమ్కి మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఒక ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో సిక్స్ థౌజండ్ క్రోర్స్.